Welcome to Rajaneethi. N T R జిల్లా గొల్లపూడిలో కారంపూడి ravindra అని ఒక తెలుగుదేశం పార్టీ చోట నాయకుడు, గ్రామ స్థాయి నాయకుడు ఆత్మహత్య చేసుకున్నారు. ఆయన ఆత్మహత్యకు కారణం ఏంటంటే, అప్పుల బాధ తాళలేక ఆత్మహత్య చేసుకుంటున్నాను, నాకు ఇవ్వాల్సిన వాళ్ళేమో ఇవ్వట్లేదు, ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారు, నేను ఇవ్వాల్సిన వాళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారు, దానివల్ల గత ఐదేళ్లుగా ఇబ్బందులు పడతా ఉన్నాను, ఇక తట్టుకోలేను, నేను ఆత్మహత్య చేసుకుంటున్నానని ఆయన ఒక వీడియో కూడా రికార్డ్ చేశారు. అందులో తన భార్య పిల్లలను కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టారని మెన్షన్ చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే నా కష్టాలు తీరతాయి అనుకున్నాను, బట్ తెలుగుదేశం గెలిచినా కూడా కష్టాలు తీరకపోగా ఇంకా పెరిగినాయి అని చెప్పి ఆయన అందులో పేర్కొన్నారు. ఈయన ఆత్మహత్యకు గల పూర్వాపరాలను మనం ఒకసారి పరిశీలిస్తే, ఈయన జనం దగ్గర అప్పులు తీసుకోవటం, దాన్ని వేరే వాళ్ళకి మళ్ళీ అప్పులు ఇవ్వటం, ఇలాంటి వ్యాపారం చేస్తూ ఉంటారని చెప్తా ఉన్నారు గ్రామస్తులు. అట్లాగే చిన్న చిన్న రియల్ ఎస్టేట్ పనులు కూడా చేస్తూ ఉంటారంట. ఆయనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక ఇరవై లక్షలు ఒక ఆయనకి బకాయి ఉంటే, ఆ ఇరవై లక్షల బకాయి కోసం ఆయన మీద ఒత్తిడి పెట్టి రెండు కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని వాళ్ళు రాయించుకున్నారు. ఆ రాయించిన సందర్భంగా ఏం చెప్పారంటే, ఆ ఇరవై లక్షలు ఏదైతే ఉందో అది మినహాయించుకొని ఆ స్థలం అమ్మేసి ఆ ఇరవై లక్షలు మినహాయించుకొని మిగతా సొమ్ము ఇతనికి ఇస్తామని చెప్పారు. ఇది దీనికి కర్త కర్మక్రియ అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వం అధికారంలో ఉండగా చక్రం తిప్పిన గొల్లపూడి నాయకుడు talasila raghuram అనే నాయకుడు దీనికి కారకుడు. ఇలా రాయించాడు, ఆయనే బాధ్యత వహించాడు దీనికి. కానీ ఆ తర్వాత అతనికి డబ్బులు ఇవ్వలేదు అనేది ప్రధానమైన ఆరోపణ. దీని మూలంగా ఇతనికి అప్పుల ఒత్తిళ్లు పెరిగిపోయినాయి. అతనికి రావాల్సిన ఇప్పుడు ఇరవై లక్షలు మినహాయించుకుంటే రెండు కోట్ల స్థలంలో కోటి ఎనభై లక్షలు రావాలి వెనక్కి, అవి రాలేదు. రాకపోగా ఇటు అప్పులు ఇచ్చిన వాళ్ళు ఒత్తిడి పెరిగిపోయినాయి. ఈ నేపథ్యంలో ఆయన ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అసలు ఈ talasila raghuram పాత్ర ఏంటి ఇందులో అంటే, ఈ తలశిల రఘురామ్కి వీళ్ళకి ఉన్న వైరం ఏంటి, గ్యాప్ ఏంటి అంటే, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి. ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో ravindra భార్య అనుపమ అనే ఆవిడ ఎంపీటీసీగా కంటెస్ట్ చేశారు. ఈ గొల్లపూడి నా స్వగ్రామం, ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు కంటెస్ట్ చేయటం అంటే మొత్తం విత్డ్రా చేసుకోండి అని చెప్పి అప్పటికి ఆయన జగన్మోహన్ రెడ్డి దగ్గర చక్రం తిప్పుతా ఉన్నాడు talasila raghuram. సో ఆయన అందరి మీద ప్రెజర్ చేస్తే మిగతా వాళ్ళందరూ కూడా తప్పుకున్నారంట. కానీ వీళ్ళు తప్పుకోలే, వీళ్ళు గట్టిగా నిలబడ్డారు. నా మాట కాదన్నారనే ఆయన అహం దెబ్బతింది. అక్కడ దెబ్బతిని వీళ్ళ మీద కక్ష కట్టాడు. దీంతో పాటు ఇంకొక కారణం కూడా ఉంది. అదేంటంటే, సదర్ ravindra అనే వ్యక్తి ఆ రోజున అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు ఆయన బెయిల్ మీద విడుదల చేసినప్పుడు వ్యక్తిగత పూచీకత్తు ఇచ్చిన వాళ్ళలో ravindra కూడా ఉన్నాడు. ఈ రెండు కారణాలను దృష్టిలో పెట్టుకుని ravindra మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టారు talasila raghuram. అందులో భాగంగానే నాలుగైదు కేసులు కూడా పెట్టించారని ప్రధానమైన ఆరోపణ ఇక్కడ talasila raghuram మీద ఉంది. కేసుల ఫలితంగా దాదాపు మూడు నెలల పాటు ravindra జైల్లో ఉన్నాడు. అతను కూడా గౌరవనీయమైన కుటుంబమే, అతను కూడా మర్యాదస్తుడే. అతని పిల్లల్ని వేధించారు, భార్యను వేధించారు, భార్య మీద దాడి చేశారు. ఈ అవమానాలు తట్టుకోలేక ఇతని కొడుకు ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాడు.
మా అబ్బాయి అయితే ఎక్కువగా రెస్పాండ్ అయ్యి ఒకరోజు ఊరు కూడా వేసుకోపోయాడు.
కొంతమంది అప్పులోళ్ళు అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ravindra వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంట్లోనే కూర్చొని, వాళ్ళ ఇంట్లోనే తింటూ, వాళ్ళ ఇంట్లోనే పడుకొని వాళ్ళ భార్య పిల్లల్ని తిట్టడం ఇలాంటి పనులు కూడా చేశారంట. దీని మూలంగా వాళ్ళు తీవ్రమైన అవమానాల పాలై ravindra బావమరిది అమెరికాలో ఉంటే ఆయన తన చెల్లెలు, తన సిస్టర్ని అట్లాగే పిల్లల్ని తీసుకెళ్ళిపోయాడు. ఇవన్నీ ఇక్కడ ఉంటే ఇలాంటి ఇబ్బందులు పడతా ఉన్నారు అని తీసుకెళ్ళిపోయాడు. దాంతో ravindra ఒక్కడే ఉంటున్నాడు.
కొంతమంది మా ఇంటికి వచ్చి బూతులు తిడతాం, రకరకాలుగా మాట్లాడటం. కొంతమంది అయితే మా ఇంట్లో రెండు రోజులు పడుకొని పిల్లల దగ్గర పిల్లలు డిస్టర్బ్ అయ్యి,
సో ఇలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే నా కష్టాలు తీరితే, వైసీపీ అధికారంలో ఉండబట్టి, talasila raghuram అక్కడ పెత్తనం చేయబట్టి, నేను తెలుగుదేశంలో ఉండబట్టి నా మీద ఎలాంటి చర్యలు చేశారు, వీళ్ళంతా కూడా ప్రతీకార చర్యలకు పాల్పడ్డారు, నాకు రావాల్సిన ఇవ్వకుండా చేశారు, నేను ఇవ్వాల్సిన వాళ్ళకి ఒత్తిడి పెట్టించారు. అతను నిజాయితీగా ఒప్పుకున్నాడు ఆ వీడియోలో కూడా, వీడియో రాజనీతిలో కూడా మనం అప్లోడ్ చేశాం. నేను ఇవ్వాలి, చాలామందికి ఇవ్వాలి, అట్లాగే నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు, నేను పేర్లు మెన్షన్ చేస్తే అనవసరంగా వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు తీసుకున్నట్టు అనిపిస్తుంది, అందుకని నేను పేర్లు కూడా మెన్షన్ చేయనని ఆయన అన్నారు ఆ వీడియోలో.
నేను ఇక్కడ ఎవరి పేర్లు ప్రస్తావించట్లేదు, ఎందుకంటే నేను డబ్బులు తీసుకున్నాను, వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళని మళ్ళీ పేరు ప్రస్తావించి వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు అవుద్ది.
సో ఇలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చాక వీళ్ళు ఒక సిస్టమ్ ఒకటి పెట్టారు కదా, ప్రజా ఫిర్యాదులు తీసుకోవటం అనేది. ఆ సిస్టంలో భాగంగా కొంతమంది ఎవరైతే ravindra డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు వెళ్ళి ఇక్కడ తెలుగుదేశం ఆఫీసులో కంప్లైంట్ చేశారంట. కంప్లైంట్ చేస్తే వీళ్ళు ఏం చేశారంటే పూర్వపరాలు విచారించకుండానే అతని మీద యాక్షన్ తీసుకోమని పోలీసులకు చెప్పడం, పోలీసులు రమ్మని కబురు పెట్టడం, ఇవన్నీ జరిగేసరికి ఇతను తీవ్రమైన మనస్తాపానికి గురయ్యారు. ఇదేంటి వైసీపీ వాళ్ళే వేధింపులకు గురి చేశారనుకుంటే ఇప్పుడు తెలుగుదేశం వచ్చాక కూడా నన్నే పోలీస్ స్టేషన్కి రమ్మంటున్నారని చెప్పి బాధపడ్డాడు. దాన్ని కూడా సన్నిహితుల దగ్గర వెళ్ళబుచ్చాడంట. ఆ తర్వాత ఆయన ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఇలాంటి ఫిర్యాదులు వస్తుంటే జనరల్గా అక్కడ పార్టీ ఆఫీస్లో ఉండే వాళ్ళకి కూడా తెలియదు. జనరల్గా ఎవరెవరో వెళ్ళి మమ్మల్ని వేధించారనో మాకు అన్యాయం జరిగిందనో ఫిర్యాదు చేస్తారు, దాని మీద న్యాయం చేయండి అని చెప్పి స్థానిక అధికారులకు వీళ్ళు ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఇది జరిగింది. అయితే అతను ఫీల్ అయ్యాడు దానికి. ఇలాంటివి జరిగేట ఇలాంటివి వచ్చినప్పుడు జనరల్గా స్థానిక నాయకుల అభిప్రాయాలను కూడా తీసుకుంటే బాగుంటుందేమో తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆలోచించాలి.
స్థానికంగా సపోజ్ గొల్లపూడి నుంచి ఫిర్యాదు వస్తే గొల్లపూడిలో తెలుగుదేశం నాయకులు సుబ్బారావు లేకపోతే ఇంకొకరా వెంకట్రావు ఎవరో ఉంటారు, వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా వచ్చింది ఒకసారి చూసుకొని సెటిల్ చేసుకోండి అని. ఆ తర్వాత అందులో నిజంగానే బాధితుడు వైసీపీ వాడైనా ఎవరైనా న్యాయం చేయాల్సిందే. అట్లాగే గతంలో ఏం జరిగింది అనేది కూడా దృష్టిలో పెట్టుకొని ఉండాలి. గతంలో వీళ్ళు పీడనకు గురయ్యారా లేదా అనేది కూడా తెలుసుకొని దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకుంటే బాగుండేది. సరే, ఎనీహౌ ఇవాళ ఒక కరడుగట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త, తెలుగుదేశం కుటుంబం నష్టపోయింది. అతను చనిపోయాడు. చాలా హృదయ విదారకంగా ఉంటుంది ఆ వీడియో వింటే. సో ఇప్పుడు దీని మీద ravindra బంధువులు ఫిర్యాదు చేశారు పోలీసులకి. పదహారు మంది మీద ఫిర్యాదు చేశారు. ఈ పదహారు మందిలో వైసీపీ నాయకుడు talasila raghuram కూడా ఉన్నాడు. talasila raghuram గొల్లపూడిలో స్థానికంగా ఆయనకు పెద్ద ప్రజాబలం లేదు, పట్టు లేదు. మామూలుగా వాళ్ళు చెప్పేది ఏంటంటే వార్డు మెంబర్కి కూడా గెలవడు ఎక్కడ అని చెప్తా ఉంటారు. అలాంటి talasila raghuram ఆయన యువజన కాంగ్రెస్ నుంచి ఆ తర్వాత వైసీపీలోకి వెళ్ళటం, వైసీపీలో అంచెలంచెలుగా జగన్మోహన్ రెడ్డి ప్రాపకం సంపాదించడం, ప్రభుత్వంలో చక్రం తిప్పడం వంటి పనులు చేశాడు. కృష్ణా జిల్లాలో జరిగిన అనేక అన్యాయాలు, అరాచకాలు, అకృత్యాలు, ఘాతకాల్లో ఈయన పాత్రే ఉంది, ఈయనే వెనకాల చక్రం తిప్పాడన్న ఆరోపణలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి వ్యవహారంలో కూడా ఇతని హస్తం ఉంది, ఇతని ప్రమేయం ఉందని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. పోలీసులు విచారణ కూడా చేస్తా ఉన్నారు. సో ఇప్పుడు ఇలాంటి వ్యక్తిని వదిలిపెట్టకూడదు, ఇతని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ క్యాడర్, కృష్ణా జిల్లా తెలుగుదేశం క్యాడర్ మొత్తం డిమాండ్ చేస్తూ ఉంది. ఈ ఈ ఘటనతో కృష్ణా జిల్లా క్యాడర్ అంతా కూడా చాలా గత రెండు రోజులుగా దీని మీద చర్చ జరుగుతూ ఉంది. చాలా మంది మనస్తాపానికి గురయ్యారు, ఆగ్రహావేశాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళందరి మీద కూడా తెలుగుదేశం కార్యకర్త ఆత్మహత్య కారకులైన వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.